Hello viewers, welcome to my channel. Dasara నవరాత్రులలో మూడవ రోజు అనగా ఆశ్వయుజ తది నాడు అమ్మవారిని శ్రీ గాయత్రీదేవిగా అలంకరించి పులిహోరను నైవేద్యంగా సమర్పిస్తారు. మరి ఈ పులిహోరను ఇంట్లోనే temple style లో ఎలా చేయాలో ఈ వీడియోలో చూసేద్దాం. ముందుగా ప్రెషర్ కుక్కర్లో 2 కప్పుల బియ్యంని యాడ్ చేసి 2 సార్లు వాష్ చేసి కప్పుకు 2 కప్పులు చొప్పున వాటర్ని యాడ్ చేసి కొంచెం పసుపు వేసుకుని మూత పెట్టి హై ఫ్లేమ్లో 4 విజిల్స్ వచ్చేంత వరకు కుక్ చేసుకోవాలి. 100 గ్రాముల చింతపండును ఒక బౌల్లో వేసుకొని ఒకసారి వాష్ చేసి వాటర్ని యాడ్ చేసి 20 నిమిషాల పాటు నానబెట్టి చింతపండు గుజ్జుని ఒక బౌల్లో తీసుకుని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు అదే బౌల్లోకి 10 పచ్చిమిర్చి, అరకప్పు పచ్చిపప్పు, 25 గ్రాముల ఉప్పు వేసుకొని థిక్ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు ఉడికించాలి. థిక్ కన్సిస్టెన్సీ రావడానికి సుమారుగా 20 నిమిషాల సమయం పడుతుంది. తరువాత బెల్లం ముక్కను యాడ్ చేసి మరో నిమిషం పాటు మిక్స్ చేసి పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు పొయ్యి మీద కడాయి పెట్టి ఆయిల్ వేసి ఆయిల్ హీట్ అయ్యాక పావు కప్పు పల్లీలు వేసుకుని ఫ్రై చేసుకుందాం. పల్లీలు 80% ఫ్రై అయిన తర్వాత కొన్ని ఆవాలు, మినప్పప్పు, జీలకర్ర, కరివేపాకు, తర్వాత కొంచెం ఇంగువ వేసి ఫ్రై చేసుకుంటే తాలింపు రెడీ అయినట్లే. ఇప్పుడు ఒక ఎంటీ బౌల్లోకి ఉడికించుకున్న అన్నం, ఉడికించుకున్న చింతపండు గుజ్జు, తాలింపు వేసుకుని మిక్స్ చేసినట్లయితే చింతపండు pulihaara రెడీ అయినట్లే. I hope ఈ వీడియో మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు షేర్ చేయండి. అలాగే మీరు కూడా ట్రై చేసి మీ ఫీడ్బ్యాక్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. క్విక్ రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నోటిఫికేషన్స్ కోసం బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thanks for watching.